Hello Anantapur, welcome back to my channel. Friends, ఈ వీడియోలో వచ్చేసి ఒక కొత్త టమోటా తోట గొర్రెలకు వదిలివేశారండి. సో ఎందుకు అనే రీజన్ అంతా కూడా తెలియజేస్తున్నాను ఈ వీడియో ద్వారా. అండ్ ఇక్కడ వచ్చేసి ఈ ప్లాంటేషన్ జరిగి ఫార్టీ డేస్ అయిందండి. ఈ క్రాప్కి వచ్చేసి నలభై రోజులు అయిందనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి వర్షాలు చాలా అంటే చాలా తక్కువ, అసలు పడలేదు. అండ్ ఎండలు కూడా అతి భారీగా ఉండడం వలన గ్రోతింగ్ ఏమాత్రం లేదండి. సో ఈ కారణం చేత అంటే పెట్టుబడి అయితే మొత్తం పెడుతున్నప్పటికీ, అంటే దానికి కావాల్సిన అంటే డ్రిప్ కానీ వాటర్ కానీ సో అన్నీ ఇస్తున్నప్పటికీ కూడా బట్ గ్రోతింగ్ అయితే ఏమాత్రం లేదనమాట. అంటే నీళ్ళు ఎక్కువగానే ఇస్తున్నారండి, ఎండలు ఎక్కువగా ఉన్నప్పటికీ వాటర్ అయితే మంచిగానే పెడుతున్నారు. బట్ అయినప్పటికీ గ్రోతింగ్ ఏమాత్రం లేదు. సో ఈ కారణం చేత ఇంకా చేసేదేమీ లేక గొర్రెలకు ఇచ్చారు అనేసి ఈ వీడియోలో మనకి తెలుస్తుంది అన్నమాట. సో ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి వర్షం అయితే ఒక రోజు రెండు రోజులు అంతేనండి పడిండేది. అండ్ ఆ తర్వాత అయితే కనుక లైట్గా పడింది, బట్ పెద్ద వర్షాలు అయితే ఇక్కడ చాలా తక్కువగానే ఉన్నాయి. అండ్ ఈ ఇన్ఫర్మేషన్ వచ్చేసి అనంతపురం పరిస్థితి అన్నమాట. అంటే అనంతపురం ఏరియాలో వచ్చేసి టమోటా పరిస్థితి ఇలా ఉంది. సో ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా మీ తోట యొక్క ఇన్ఫర్మేషన్ తెలియజేస్తారు అని ఆశిస్తున్నాను. అండ్ డైలీ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి మీ కొత్త టమోటా తోటల ఇన్ఫర్మేషన్ తెలియజేయండి.